అందరికీ నమస్కారం. Telugu Katha Malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొడుకు తమపై చూపిస్తున్న ప్రేమ నిజమైన ప్రేమ అనుకుని భ్రమపడ్డారు ఆ తల్లిదండ్రులు. ఆ ప్రేమ నిజమైనది కాదు అని తెలిసిన తర్వాత ఆ తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయం ఏమిటో ఈ కథలో తెలుసుకుందాం. ఏంటి మామయ్య ఇది? గ్లాస్ కరెక్ట్గా పట్టుకోవచ్చు కదా, కింద పడేశారు. చేయలేక నేను ఇబ్బంది పడుతున్నాను. ఎక్కడి వస్తువులు అక్కడే ఉంటాయి. మీ మందులు కూడా టేబుల్ మీద చిందరబందరగా వేసేశారు. టవల్ తుడుచుకొని ఆ సోఫా పైన అలాగే వేసేస్తుంటారు. ఎవరైనా సడన్గా ఇంటికి వస్తే ఏమనుకుంటారు? కాస్తైనా నీటుగా పెట్టుకోవచ్చు కదా అని కోపంగా కోడలు తన మామయ్యపై అరుస్తూ ఉంది. అప్పుడు భర్త, ఏంటి కీర్తి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మా నాన్నగారితో మాట్లాడాల్సిన పద్ధతి ఇదేనా? ఇది ఆయన ఇల్లు, ఆయన తనకు ఇష్టం వచ్చినట్లు ఉంటారు, ఎక్కడైనా కూర్చుంటారు, ఎలా అయినా ఉంటారు. ఆయనను నువ్వు ఇలా గట్టిగా అరుస్తూ మాట్లాడటం పద్ధతి కాదు. నీకు లాస్ట్ సారి చెప్తున్నాను, ఇంకోసారి మా నాన్నపై కానీ అమ్మపై కానీ ఇలా అరవటం కానీ నేను చూస్తే అస్సలు ఊరుకోను అని కోపడ్డాడు రమేష్. అప్పుడు సురేఖ కోపంగా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. అప్పుడు రమేష్ తండ్రి తన కొడుకును చూసి చాలా గర్వపడ్డాడు. పైగా తనను వృద్ధాప్యంలో తన కొడుకు ఇంత బాగా చూసుకుంటున్నాడని సంబరపడిపోయాడు. వృద్ధాప్యంలో ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది ఈ ప్రేమ మరియు ఆప్యాయతనే కదా అనుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వాడు. క్షణం ముందు తన కోడలు మాట్లాడిన మాటలకు నొచ్చుకున్నా బాధంతా కూడా ఇప్పుడు తన కొడుకు మాటలు వినగానే మర్చిపోయాడు. ఇక అతను వృద్ధాప్యంలో ఎలాంటి బాధలు లేక తన కొడుకుతో సంతోషంగా కాలం గడపవచ్చనుకున్నాడు. అప్పుడే రమేష్ తల్లి రూంలోకి వచ్చి, ఏమండి, మనం కూతురు దగ్గరికి వెళ్ళక చాలా రోజులవుతుంది. కూతురు, మనవళ్ళు, మనవరాళ్ళు గుర్తుకొస్తున్నారు. ఒకసారి వెళ్ళి వాళ్ళని చూసుకొని వద్దామా అంటూ తన భర్తను అడిగింది. నువ్వు చెప్పేది నిజమే, మనం తప్పకుండా వెళ్దాం అంటూ సోమశేఖర్ తన భార్యతో చెప్తున్నాడు. ఆ మాట విన్న వెంటనే భార్య, మరి ఈ విషయం కొడుకుతో మరియు కోడలతో చెప్పొస్తాను అని రమేష్ తల్లి కొడుకు రూమ్ దగ్గరికి వెళ్ళింది. కొడుకు కోడలి సంభాషణ విని తన కాళ్ల కింద నేల కదిలినట్టు అయ్యింది ఆ తల్లికి. కొడుకు కోడల్ని సంజాయిస్తున్నాడు. అది కాదు సురేఖ, నీకు ఎన్నిసార్లు చెప్పాను అలా మాట్లాడొద్దని. మా నాన్న పెన్షన్ 50,000 వరకు వస్తుంది. వారి ఖర్చులకు మందులకు 5-10 వేలు మాత్రమే తీసుకొని మిగతా డబ్బులన్నీ మన చేతికి ఇస్తున్నారు. ఆ డబ్బులు తక్కువేమీ కాదు. ఆ వచ్చిన డబ్బులతో నెల నెలా కూడబెట్టి నేను నీకు బంగారం కొనిపెడతాను అని భార్యతో సంజాయిషీగా చెబుతున్నాడు కొడుకు.
నువ్వు ఇలా ఊరికే కసురుకున్నావంటే వాళ్ళు ఊరికి వెళ్ళిపోతారు. అక్కడ అక్క ఉంటుంది. తనంటే అమ్మా నాన్నకి చాలా ఇష్టం. పొరపాటున కూడా తను మాతో ఉండిపో అని అమ్మా నాన్నతో చెబితే వాళ్ళు ఉండిపోతారు. వీళ్ళు అక్కడికి వెళ్ళిపోతే మనకు ఒక చిల్లిగవ్వ కూడా రాదు. నాకు మాత్రం వాళ్ళని భరించడం ఇష్టమా ఏంటి? నాకు వాళ్ళని చూస్తే, వాళ్ళ పనులు చూస్తే కోపం వస్తూనే ఉంటుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు. అందుకే వారితో మంచిగా మాట్లాడుతున్నాను. నువ్వు కూడా నాలాగే వారితో నటించు మంచిగా అని అన్న మాటలు విన్న లక్ష్మి చాలా బాధపడింది. ఆ బాధలో నుండి తేరుకొని ఏమీ తెలియనట్టుగా కొడుకుని పిలిచింది. నాన్న, నేను మీ నాన్నగారికి వస్తున్న పింఛన్ వృద్ధాశ్రమానికి ఇవ్వాలని నేను మీ నాన్న నిర్ణయించుకున్నాము. అలా అనగానే కొడుకు రమేష్ అమ్మతో, నీకేమైనా పిచ్చి పట్టిందా? డబ్బులు వృద్ధాశ్రమానికి ఇవ్వటం ఏమిటి? డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా ఏమి అని చాలా గట్టిగా అన్నాడు. అప్పుడు తల్లి, లేదు నాన్న, మమ్మల్ని చూసుకోవటానికి కోడలు మరియు నువ్వు ఉన్నారు. కానీ మాలాంటి తల్లిదండ్రులను కొడుకులు భారంగా భావించి వృద్ధాశ్రమంలో లేదా రోడ్డు మీద వదిలేస్తున్నారు. అటువంటి వాళ్ళకి ఈ డబ్బు ఉపయోగపడుతుంది కదా, అందుకే ఇవ్వాలనుకుంటున్నాము. అప్పుడు కొడుకు, నువ్వు వేరే వాళ్ళ గురించి బాగానే ఆలోచిస్తున్నావు, కానీ మా పరిస్థితి ఏమిటి? ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే మరి మేము ఎలా బతకాలి అన్నాడు రమేష్. ఆ మాటలకు గుండె నిండా భారం నింపుకున్న ఆ తల్లి పైకి మాత్రం నవ్వి, నేను మీ మాటలన్నీ విన్నాను. నువ్వు చూపించే కపట ప్రేమ అంతా కూడా విన్నాను. మేము నిన్ను చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా పెంచాము, కానీ స్వార్థంతో కాదు. కానీ నువ్వు ఇప్పుడు మమ్మల్ని స్వార్థంతో చూసుకుంటున్నావు, ప్రేమతో కాదు. ప్రేమ లేని చోట మేము ఉండలేము. మేము ఊరికి వెళ్ళిపోతున్నాము అని చెప్పి కన్నీళ్లతో వెనక్కి తిరిగింది. ఇది చూసిన సోమశేఖర్ భార్యతో, లక్ష్మి, నువ్వు బాధపడకు. కొడుక్కు ఉన్న స్వార్థం మరియు కపట ప్రేమ ఈరోజు మనకు తెలిసి వచ్చింది. ఈ రోజు నుండి మనం జాగ్రత్తగా మనకి వస్తున్న పింఛన్ డబ్బులను ఫిక్స్ డిపాజిట్ చేసుకుందాము. దానితో మనకు కావలసిన మందులు మరియు ఇతర అవసరాలు ఎవరి మీద ఆధారపడకుండా మనకి మనమే సమకూర్చుకోవచ్చు అంటూ, ఇన్ని రోజుల నుండి వాడి కపట ప్రేమను చూసి మనం మోసపోయాము అన్నాడు భార్యతో. తరువాత కొడుకు రమేష్తో, చూడు బాబు, మేము ఊరికి వెళ్ళిపోతున్నాము. ఇక ఎప్పుడూ మీ దగ్గరికి తిరిగి రాము. కానీ నువ్వేమీ బాధపడకు. నీకు డబ్బులు మరియు ఆస్తి రావని. ఒక్క కొడుకుగా నువ్వు తల్లిదండ్రుల బాధ్యతను మర్చిపోయి ఉండొచ్చు, కానీ తల్లిదండ్రులుగా మేము నీ బాధ్యత ఎప్పటికీ మర్చిపోము. కనీసం ఆ డబ్బులైనా చూసి నువ్వు నీ పిల్లల పట్ల స్వార్థంగా కాకుండా ప్రేమతో ఉంటావని అనుకుంటున్నాను అని తండ్రి అనగానే కొడుకు బాధగా, మంచి హృదయంతో నన్ను క్షమించండి అమ్మా నాన్న అంటూ వాళ్ళ కాళ్ల మీద పడ్డాడు. కానీ అప్పటికీ సోమశేఖర్ మరియు లక్ష్మీ దంపతులు కొడుకుని విడిచిపెట్టి తమ ఊరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఇదండి ఈనాటి మన కథ. రేపు మరొక కొత్త కథనంతో మీ ముందు ఉంటాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Katha Malika. Thank you.